చాలామంది goruchukkucurry తినడానికి అయితే ఇష్టపడరు. ఇలా చేశారంటే ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే మనం పల్లీలు వేయించుకొని వెల్లుల్లి పల్లీలు అనేవి మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని లిడ్ పెట్టుకొని మనం బాగా కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత తీసి కుక్ అయినా లేదో చూసుకొని కొంచెం కుక్ అయిన తర్వాత మనం అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి ఉంచుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే అందులో వేయాలి. వేసి బాగా కలపాలి. ఇవి మొత్తం బాగా కలిపిన తర్వాత లిడ్ పెట్టుకుని మనమైతే ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత లిడ్ అయితే తీసుకొని బాగా కుక్ అయ్యే లేదో చూసుకోవాలి. అలా కుక్ అయ్యే లేదో చూసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మిర్చి పౌడర్ వేసుకొని ఇవంతా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకొని ముందుగా మనం వేయించిన పల్లీలు అలాగే వెల్లుల్లి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అయితే ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇలా కలుపుకున్న దాంట్లో మనం పెరుగు కానీ వాటర్ కానీ వేసి కలుపుకోవచ్చు. నేనైతే పెరుగు స్కిప్ చేశాను. ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకొని బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని అంతే అండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే goruchukkucurry అయితే రెడీ అయిపోయింది.